ఎంతసేపు మీ లంచ్ బ్రేక్ లేట్ అయిపోయింది డామిట్రీ మాత్రం మీ అందరితో పాటు ఉంటుందా కాలేజ్ వాళ్ళకి కూడా పైన క్లాస్ కింద మేడం కాలేజ్ వాళ్ళకి దార్ని చేసుకుంటుంది మేడం అట్ సైడ్ కాలేజ్ వెళ్తాం మాకు రూమ్స్ సరిపోయిందా రూమ్ కావాలి ఎంతమంది ఉంటారు ఒక్కొక్క రూమ్ అదే నేను ఫిఫ్టీ నో నేను వన్ రూమ్ హౌ హామీ పొడుకోని అనేటప్పుడు ఎంతమంది పడుకుంటారు కలిసి వన్ రూమ్ ఎంతమంది ఫిఫ్టీన్ మెంబర్స్ అంటే పొడుగ్గా ఉంటుంది డామిటరీ ఇరుకు అవుతా

Hmm. Right. Mm. Mm. Yeah, sure. I'll pass on all this message. Thank mm, i I'm happy to have it once సో నేను స్కూల్ నడిపుతాను కదా అట్లానే ఆఫినేజ్ స్కూల్ కూడా ఉంది ఎన్టీఆర్ ట్రస్ నడుపుతుంది మూడు వందల పిల్లలు ఇట్ నీట్ విత్ దమ్